ఓ పిలగా, మరి ఆత్మగల్లవాడు దయగల్లవాడు ఇంతమంది కనిపిస్తున్నారు గాని మా అమ్మమ్మ ఇరవ్వలేదా అని చెప్పి పెద్దపల్లి గ్రామస్తులైన మరి అటువంటి సాయి తేజ మనకు నూట పదహారు రూపాయలు దానం చేసిన సాయి తేజకు నూట పదహారు కోట్లు కలగని చనిపోయినటువంటి ఒక్క రామిడి వీరవ్వ జీవాత్మ సక్కంగా స్వర్గం చేరాలరా నా కన్న కొడుక.
ఓయ్ ఆ ఆ ఆ ఆ ఆయ్ ఆ ఆ ఆయ్ రామ.
వెళ్ళిపోయావా అమ్మమ్మ మళ్ళీ వస్తావా వీరవ్వ,
వెళ్ళిపోయావా అమ్మమ్మ మళ్ళీ వస్తావా హీరవ్వ,
వెళ్ళిపోయావా అమ్మమ్మ మళ్ళీ వస్తావా వీరవ్వ,
వెళ్ళిపోయావా అమ్మమ్మ మళ్ళీ వస్తావా హీరవ్వ,
నువ్వు లేని మన ఇల్లు అమ్మమ్మ ఇల్లు చిన్నవాయనే వీరవ్వ,
నువ్వులేని మన ఇల్లు అమ్మమ్మ ఇల్లు చిన్నవాయనే హీరవ్వ,
నువ్వు లేని మనవాడ అమ్మమ్మ వాడ చిన్నవాయన వీరవ్వ,
నువ్వులేని మనవాడ అమ్మమ్మ వాడ చిన్నవాయన హీరవ్వ,
వాలే పొత్తుల వచ్చే వెలుగుల అమ్మమ్మ నిన్ను చూసుకుంటాం,
వాలే పొద్దుల వచ్చే వెలుగుల అమ్మమ్మ నిన్ను చూసుకుంటాం,
పొడిసే పొద్దుకు రూపమైతవా వీరవ్వ నీవు,
పొద్దుకు రూపమైతవా హీరవ్వ నీవు,
కాసే వెన్నెల వెలుగు వైతవా అమ్మమ్మ నీవు,
కాసే వెన్నెల వెలుగువైతవా అమ్మమ్మ నీవు,
నువ్వు మేపిన కంటిలే గల దుఃఖము శోకము పత్తికి దాకి,
నువ్వు మేపిన సంటి లేగల దుఃఖం శోకం పత్తికి దాకి,
ఆకులన్నీ రాలిపాయ పంట చేరు మోడు వారే,
ఆకులన్నీ రాలిపాయే పంట సేను మూడు వాయ,
పంట సేరు ఇగురు వైతవా ఈరవ్వా నీవు,
పంట సేనుకు ఇగురు వైతవా హీరవా నీవు,
మా ఇంట్లో చంటి బిడ్డ వైతవా అమ్మమ్మ నీవు,
మా ఇంట్లో సంటి బిడ్డ వైతవా అమ్మమ్మ నీవు,
మా గొంతులోన పాట వైతవా వీరవ్వా నీవు,
మా గొంతులోన పాట వైతవా హీరవా నీవు,
ఇక మరవాలేము మరవాలేమమ్మా అమ్మమ్మ నిన్ను,
మరవాలేము మరవాలేమమ్మ అమ్మమ్మ నేను,
నా మనవడా సాయి తేజ నేను వెళ్ళిపోతున్న మనవడా,
అయ్య రామ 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 రామ.
పోత ఉన్న పోత ఉన్నా నా మనవడో, అయ్యో నేనెళ్ళిపోతా ఉన్నా సాయి తేజ
పోత ఉన్న పోత ఉన్నా నా మనవడు, నేను వెళ్ళిపోతూ ఉన్నా సాయితేజ.
మనవడా సాయి తేజ, రావిడోళ్ళ ఇళ్ళల్ల ఎలక ఇటువంటి ఎరకలి గూడెం లోపల రావిడోళ్ళ ఇళ్ళల్లా మా అమ్మమ్మ ఈరవ్వలేదారి కొడుకో, ఇలా నన్ను చూసటానికి నా పండుగ జరుపుటానికి కొడుక మీరు పెద్దపల్లి గ్రామం నుండి నా పేరు చెప్పుకొని వచ్చిండ్రు. ఇయ్యల్ల మా అమ్మమ్మ పేరు కొని ఆడతానని అర్ధరాత్రి కొడుక ఒగ్గు కళాకారులకు నూట పదార్లు సమర్పించి మా పేరు కొని ఆడుతున్నవా. ఇక అయ్యల్ల చుట్టాలు నా మనవడో, నాకు ఇల్లంతా రెండినారు సాయి తేజ,
ఇయ్యాల చుట్టాలు నా మనవడు, ఇల్లంతా నిండినారు సాయి తేజ.
రేపు తెల్ల తెల్లవారినాక ఎవరిళ్ళకు వాళ్ళు పోతుంటే సాయితేజ మీరెటు పోయి అత్తన్రాని రేపు పెద్ద పెళ్లి కాడ వాళ్ళని అడిగితే ఎరకలి గూడెము కాడ మా అమ్మమ్మ రాయుడోళ్ళ ఇళ్ళల్లా ఈ రవ్వ జరిగిపోయింది, ఈ రవ్వది పదకొండవ రోజు పండుగ జరుపుకోని అత్తన్న వారి కొడుక నా పేరు చెప్పుకుంటా నా మనవడో,
నా పేరు చెప్పుకుంటా నా మనవడు,
ఇక నన్నాది వేసుకుంటా సాయి తేజ.
నన్నాది వేసుకుంటా సాయి తేజ.
అయ్యో మీరెళ్ళిపోతారా నా మనవడో,
మీరు వెళ్ళిపోతారా నా మనవడు.
మీ తాత బుచ్చిరెడ్డి పటేలు రమ్మన్నాడు కొడుక, నాకు భూమి మీద బుక్కడు ప్రసాదం ఒడిసిందిగా నేను వెళ్ళిపోతున్నా సాయి తేజ, ఈడికి నా రుణాన బంధం తీరిపోతున్నదయ్యా.
ఆ
మరి మహానుభావులే
ఏ సామ్రాణి
ఓ పిలగా
ఆ
ఆ ఆ
మరి చూసినవా మరి రాముడి వారి ఇంటి నందున
ఆ
ఆ
ఆత్మగల్ల ఈరవ్వ లేకపాయే, మరి చూసినవా బుచ్చిరెడ్డి లేకపాయనా అని, మరి కన్నబిడ్డ చూసినవా తారవ్వ, కన్నబిడ్డ రాధవ్వ, కన్నబిడ్డ సరోజనవ్వ,
ఆ ఆ ఆ
మరి కొడుకు గల్ల రాధాస్వామి రెడ్డి, మరి కోడలు గల్ల
ఆ ఆ ఆ
ఆ ఆ ఆ
అరుణవ్వ, వీరందరూ కలిసి తల్లిదండ్రుల పేర్ల మీద
ఆ ఆ
ఆ
ఐదు వందల పదహారులు దానం చేస్తున్నారు. ఓ రామ రామ.
హాయ్ రామ.
నువ్వు ఎక్కడా ఓతివి నానా,
ఏ
ఓ నాన్న బుచ్చిరెడ్డి పటేల, ఓ అమ్మ ఈరవ్వ, రావిడోళ్ళ ఇండ్లల్ల మీ పేరు మాజిపోతున్నదా అమ్మా.
ఏ
ఓ అమ్మ ఈరవ్వ, నీ ముగ్గురు అల్లుళ్ళు వచ్చిండ్రు, నీ ముగ్గురు బిడ్డల వచ్చినము, నీ మనవలు మనవరాళ్ళు వచ్చిన ఇల్లంతా అమ్మమ్మ అని తిరుగుతండ్రు. నీ మాట మాకు వినబడతలేదు, నీ రూపు మాకు వినబడతలేదు అమ్మమ్మ. గింత బలగములకెళ్ళి నీకు తవ్వ దొరికింద ఈ రవ్వ.
ఆ
తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిసి ఎక్కడెళ్ళి పోతీవవ్వా ఈరవ్వా, నువ్వు ఏ తొవ్వానత్తావమ్మా ఈరవ్వా.
తోడుగా మాతో ఉండి నీడాల మాతో నడిచి, తోడుగా మాతో ఉండి నీడాల మాతో నడిచి, ఎక్కడెళ్ళి పోతీవవ్వా ఈరవ్వా. జ్ఞాపకాలు మరవాలేమో ఈరవ్వా, జ్ఞాపకాలు మరవాలేమో ఈరవ్వా.
అయ్యో ఇల్లెల్లి నువ్వు వంగ నీ ఇల్లు చిన్నవాయే,
ఇల్లెల్లి నువ్వు వంగా నీ ఇల్లు చిన్నవాయే,
వాడదాటి నువ్వు వంగ నీ వాడ చిన్నవాయే.
వాడదాటి నువ్వు వంగా నీ వాడ
ఏ తవ్వానత్తావమ్మా అమ్మమ్మ అమ్మమ్మ ఈరవ్వా తాత బుచ్చిరెడ్డి పటేరా, నీ బిడ్డ పిల్లలు నీ మనవరం మనవరాళ్ళు వచ్చినావు తాత, ఒక్కసారి మమ్మల్ని దయతోని దగ్గరికి తీసుకొని మందలిచ్చి మాట్లాడవా అమ్మమ్మ ఈరవ్వా. ఈడికి నీ పేరు పెద్దల్లా కలిసిపోయిందా అమ్మమ్మ. అయ్యో బలగాన్ని వాసినావా బంధువులా వాసినావా,
బలగాన్ని వాసినవా బంధువుల వాసినవా,
బలగాన్ని వాసినావా బంధువులా వాసినావా,
బలగాన్ని వాసినవా బంధువుల వాసినవా.
నువ్వెక్కాడెళ్ళి రావే ఈరవ్వా అమ్మ, ఏ తవ్వానత్తావమ్మ ఈరవ్వా.
అయ్యో తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి, తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి ఎక్కడెళ్ళి పోతీవవ్వా ఈరవ్వా. జ్ఞాపకాలు మరవాలేము ఈరవ్వా, జ్ఞాపకాలు మరవాలేము ఈరవ్వా.
పోతున్న పోత ఉన్నా నా బిడ్డ, నేనెళ్ళి పోత ఉన్నా తారవ్వా,
పోతున్నా పోతా ఉన్నా నా బిడ్డ, నేనెళ్ళిపోతా ఉన్నా తారవ్వా.
నా బిడ్డ రాదవ్వా రాదవ్వా, నేనెళ్ళి పోత ఉన్నా నా బిడ్డ.
నా బిడ్డ రాదవ్వా రాదవ్వా, నేనెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డ.
చిన్న బిడ్డ సారోజన నా బిడ్డ, నేనెళ్ళి పోత ఉన్నా నా బిడ్డో.
నా బిడ్డ సరోజనా నా బిడ్డ, నేనెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డ.
నా బిడ్డ తారవ్వా, నా బిడ్డ రాదవ్వా, నా చిన్న బిడ్డ సరోజనవ్వా, ఇక నేను అవ్వను పోతన్న బిడ్డ. మా అమ్మ లేదాని ఎల్ల నా పేరు కనియాడుతున్నారా బిడ్డ. నా ముఖం చూడాలనుకుంటే పోటు వర చూసుకోండి, బాకి లేని దేవుడు రాదవ్వా నన్ను బలగాల బాపుకపోతాడు బిడ్డ. బిడ్డ సరోజనవ్వా నా బిడ్డ, నేను మిమ్మల్ని వాసిగా మీ నాన్న దగ్గరికి పోతాను బిడ్డ. అయ్యో బలగల్ని వాసినావా బంధువులా వాసినావా,
బలగాన్ని వాసినావా బంధువుల వాసినావా.
నువ్వెక్కాడెళ్ళినావే ఈరవ్వా, నువ్వు మళ్ళీ ఎన్నాడత్తావమ్మా మాయమ్మ.
అయ్యో తోడుగా మాతో ఉండి నీడాల మాతో నడిచి, తోడుగా మాతో ఉండి నీడాల మాతో నడిచి నువ్వెక్కాడెళ్ళినావు ఈరవ్వా. జ్ఞాపకాలు మరవాలేము ఈరవ్వా, జ్ఞాపకాలు మరవాలేము ఈరవ్వా.
అయ్యో పోతున్న పోత ఉన్నా నా కొడుక, నేనెళ్ళి పోత ఉన్నా నా కొడుకో.
పోతున్న పోతున్నా నా నేను వెళ్ళిపోతా ఉన్నా నా కొడుక.
కొడుక రాధస్వామి, ఎల్ల మా అమ్మ ఈరవ్వలేదని నా పేరు తీత్తల్లావు కొడుక. మీ బాబు బుచ్చిరెడ్డి దగ్గరికి నేను పోతల్లా కొడుక, ఈడికి నా పట్టు కొడిచిపోతుంది కొడుక. అయ్యో నన్నిచ్చిన దేవుడేమో నాకు చింపినాడో,
నన్నిచ్చిన దేవుడేమో నాకు దింపినాడు,
నన్నిచ్చిన దేవుడేమో నాకు చింపినాడో,
నన్నిచ్చిన దేవుడేమో నాకు దింపినాడు,
నాట ఒడిసిందని నన్ను పైకి పిలిచినాడో,
నాట ఒడిసిందని నన్ను పైకి పిలిచినాడు.
నేనెళ్ళి పోతా ఉన్నా నా కొడుక, కొడుక రాధస్వామి, మా అమ్మ నాన్న లేరాని కొడుక, పదకొండు రోజుల నుంచి ఎడుతల్లవ కొడుక, ఇక నేను పోతల్లా. నీ తోడ పుట్టినోళ్ళు ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఉంటారు కొడుక, మీరు ఒక్క తల్లి పిల్లలు కొడుక. పండుగ పబ్బాల అవ్వగారిల్లరి ఆశపడత్తారు కొడుక. మా అమ్మ నాన్న లేరా అని అక్క చెల్లెలను అట్టిగల్ల కొట్టకు కొడుక. ఏదన్నా మాట నువ్వు అంటే మనసులో పెట్టుకుంటారు పేదోళ్ళు బావలైనా నీకన్నా పెద్దోళ్ళు కొడుక. ఇక నేను పోతల్లా. అయ్యో ఒక్క తల్లి పిల్లలు రా నా కొడుక, మీరు కలిసి మెలిసి ఉండావారే నా కొడుక.
తోడులా మాతో ఉండి నీడలా మాతో నడిచి, తోడులా మాతో ఉండి నీడలా మాతో నడిచి, ఎక్కడెళ్ళి పోతీవవ్వా ఈరవ్వా, జ్ఞాపకాలు మరవాలేము ఈరవ్వా, జ్ఞాపకాలు మరవాలేము ఈరవ్వా.
ఇక పోతున్న పోత ఉన్నారా కొడుక, నేనెళ్ళి పోత ఉన్నారా స్వామి.
పోతున్న పోత ఉన్నా నా కొడుక, నేనెళ్ళి పోతా ఉన్నా నా స్వామి.
పండుగని నేను రాను నా కొడుక, పబ్బాన నేను రాను నా కొడుకో.
పండుగ నేను రాను నా కొడుక, పప్ప నేను రాను నా కొడుక.
కొడుక రాధస్వామి, ఇక నేను పోతల్లని అక్క చెల్లెళ్ళు మీరు నలుగురు ఉంటారు కొడుక, మీరు ఒక్క తల్లి పిల్లలు కలిసి మెలిసి ఉండాలి కొడుక. పిల్లల కోడి ఓరే నా కొడుక, నువ్వు రెక్కల్లా దాసు కోరా నా కొడుక.
అయ్యా తోడులా మాతో ఉండి నీడలా మాతో నడిచి, తోడులా మాతో ఉండి నీడలా మాతో నడిచి, ఎక్కడెళ్ళి పోతీవవ్వా ఈరవ్వా, జ్ఞాపకాలు మరవాలేము ఈరవ్వా, జ్ఞాపకాలు మరవాలేము ఈరవ్వా.
నా ముగ్గురు బిడ్డలారా, నా బిడ్డ తారవ్వ, నా బిడ్డ రాధవ్వ, నా బిడ్డ సరోజరవ్వ, నా కొడుక రాధస్వామి పండుగ పబ్బమైనాడు మీరు అందరు ఒక్క కాడ కూసుండి అన్నం తినంగా మీకు అమ్మ నాన్న అది కట్ట కొడుక, ఇది మా అమ్మ నాన్న బుక్కాని మొదటి బుక్క గలవ కాడ పెట్టే కొడుకు. అయ్యో కాకినాడ నుంచి నేను కాకినాయి వచ్చి తింటా,
కాకినాడ నుంచి నేను కాకినాయి వచ్చి తింటా.
నేనెళ్ళి పోతా ఉన్నా కోడాలా, కోడలా అరుణవ్వా, నిన్ను నా బిడ్డల బిడ్డల చూసుకున్న బిడ్డ, నా బిడ్డల దూరం ఉన్న కానీ నువ్వు నా బిడ్డ వరకున్నా అరుణవ్వా. నీ చేత ఏం పెట్టినవో నేనేం తిన్ననో, నలుగురున్న కాడ నా కోడలు గిట్లా నా కొడుకు గిట్లా నేను చెప్పుకోలే బిడ్డ. అయ్యో నేనెళ్ళి పోతా ఉన్నా అరుణవ్వా, అయ్యో నా బాకీ తీరి నాది కోడాలా.
తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి, తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి, ఎక్కడ విని వెళ్ళినవా అత్తమ్మా, జ్ఞాపకాలు మరవాలేమో అత్తమ్మా, జ్ఞాపకాలు మరవాలేమో అత్తమ్మా.
మరి ఆత్మగల్ల కొడుకు కోడలు మనవరు మనవరాన్లు అది చేసినందుకు బుచ్చిరెడ్డి పటేలు.
ఆ ఆ
మరి ఆత్మగల్ల ఇరవ సర్గం ఎరని ఓ రామ రామ.
రామ ఓయ్
మరి పిలగా మరి నానమ్మ గల్ల వీరవ్వ లేదా అని మరి ఆత్మగల్ల చూసినవా?
ఆ ఆ
మరి మనవడగల్ల మనోజురెడ్డి, మరి మనవరాలు గల్ల నిఖిలవ్వ, మరి వాళ్ళ బిడ్డ గల్ల చార్మిక రెడ్డి, మరి వీరందరూ కలిసి మరి ఆత్మగల్ల వీరవ్వ పేరు మీద నూట పదహారులు దానం చేస్తున్నారు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
రామ రామ.
రమ
ఆకాశ దీపానివో నానమ్మ, అందాల చాబిల్లివే అమ్మా నానమ్మ.
ఆకాశ దీపానివో నానమ్మ, అందాల జాబిల్లివో అమ్మాయిరవ్వ.
ఆకాశ దీపానివే నానమ్మ, అందాల జాబిల్లివే అమ్మా నానమ్మ.
ఆకాశ దీపానివో నానమ్మ, అందాల జాబిల్లివో అమ్మాయిరవ్వ.
ఓ ఈరవ్వా, మాకు దూరం అయితీవా.
ఓ ఈరవ్వ, ఆ మధురమైనవా.
ఓ నానమ్మ, మళ్ళీ ఎన్నాడొస్తావో.
ఓ నానమ్మ, మళ్ళీ
మనవడు.
పొడిసే పొద్దుకు రూపమైతివా, కాసే వెన్నెల వెలుగు అయితివా, మల్లెన్నాడొస్తావమ్మా నానమ్మ మాట్లాడిపోదు రావే అమ్మాయి రవ్వా.
ఆకాశ దీపానివో నానమ్మ అందాల జాబిల్లివో అమ్మాయి రవ్వ.
మనవరాలని కిలవ్వా నా మనవడా మనోజు రెడ్డి, ఇక నేనెళ్ళిపోతూ ఉన్నా నా మనవడా.
నేను వెళ్ళిపోతూ ఉన్నా నా మనవడా,
ఆ పాపగారి దేవుడే మనవరాలా
పాపకారి దేవుడే మనవరాల,
నన్ను బలగాన వాపబట్టే నా మనవడా, నేను ఉండరాని అన్ననా నా మనవడా.
బలిగాన బాపు అంటే నా మనవడా, నేను ఉండరాని అన్న నా మనవడా.
నన్ను ఏ దేవుడు కూడా ఓర్వజాలకపోయే, ఏ నరుడు కూడా నన్ను నమ్మజాలకపోయే మనవరాలా నిఖిలవ్వా. ఇక నీ సేద బుక్కడు అన్నవు తినే బాకి ఇక నాకు తీరిపోతున్నదేవ్వా.
ఆ
నా మనవరాలా చార్మిక రెడ్డి, ఇక నీ ఆలనా నీ పాలన ఇక నేను చూడరా ఓను బిడ్డ. ఆ పాపగారి దేవుడి కళ్ళల్ల మన్ను అయ్యా అందరిని వదిలిపెట్టి ఇక నన్ను తీసుకుపోతున్నాడే అవ్వా. పోనుతో దొరికినాది మనవరాలా,
పోనుతో దొరికినది మనవరాలా,
యారాను తవ్వలేకపాయే నా మనవడా.
రానుతోలేక పాయన మనవడా.
ఓయ్ కొడుకు మల్లారెడ్డి పటేలు కోడలు గల్ల లతవ్వ ఆత్మగల్ల మనవరాలైన గాని అశ్విని రెడ్డి, మరి అటువంటి ఒక్క వరుణ్ రెడ్డి, మరి అటువంటి మనవడు నిశాంత్ రెడ్డి, మరి వీళ్ళంతా కలిసి
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
మరి అటువంటి ఐదు వందల పదహారు రూపాయలు దానం చేసినందుకు వాళ్ళకి ఐదు వందల పదహారు కోట్లు కలగని చనిపోయినటువంటి వీరవ్వ బుచ్చిరెడ్డి పటేలు జీవాత్మ సక్కంగా స్వర్గం చేరాలే.
ఆ ఆ ఆ
ఓ రామ రామ. చో సుక్కలాంటి సుక్కల్లో కోటి వేల సుక్కల్లో ఏ సుక్కలు ఉన్నావో బాబమ్మ ఈరవ్వ ఏడగాన రావయ్యే తాతయ్య బుచ్చిరెడ్డి.
సుక్కలాంటి సుక్కల్లో కోటి వేల సుక్కల్లో ఏ సుక్కలున్నావో బాబమ్మ ఈరవ్వ, ఎరగాన రావో తాత రెడ్డి.
పువ్వులాంటి పువ్వుల్లో కోటి వేల పువ్వుల్లో ఏ పువ్వై పూసినవే పెద్దమ్మ ఈరవ్వ ఏడగాన రావాయే పెద్ద బాపు బుచ్చిరెడ్డి.
పువ్వులాంటి పువ్వుల్లో కోటి వేల పువ్వుల్లో ఏ పువ్వై పూసినవో పెద్దమ్మ ఈరవ్వ, ఏ పూజ కందినవో పెద్ద బాబు రెడ్డి.
ఓ పెదబాపు బుచ్చిరెడ్డి పటేలా, ఓ పెద్దమ్మ ఈరవ్వ ఒక్కలెనక ఒక్కలు రాలాకు రాలినట్టు రామిడొల్ల ఇళ్ళల్లా ఒక్కలెనక ఒక్కలు మీరెళ్ళిపోతున్నారా? బాగిలేని దేవుడు మిమ్ములా బలగాన వాపకపోతున్నాడా?
ఆ
అయ్యో పోతున్నా పోతున్నా నేనెళ్ళిపోతున్నా నేనెళ్ళిపోతున్నా నా కొడక మల్లరెడ్డి నా బాకీ తీరింది కోడాల లతవ్వ.
పోతున్నా పోతున్నా నేను వెళ్ళిపోతున్నా.
నేనెళ్ళిపోతున్నా నా కొడుకు మల్లరెడ్డి నాతో చూడకు కోడాల లతవ్వ.
నా కొడుక మల్లారెడ్డి పటేలా, నా కోడల లతవ్వ నేను వెళ్ళిపోతన్నా, నా కొడుకు ఉంటాండు, నా ముగ్గురు బిడ్డలు ఉంటుండ్రు, నేనున్నప్పటి మన ఇంటికి వచ్చి పోన్రి, బాకిలేని దేవుడు నన్ను బలగాన వాపుకపోతాండు కొడుక మల్లారెడ్డి, ఈడికి నా పేరు పెద్దల్ల కలిసిపోతుంది కోడల లతవ్వ. ఇక పండుగంటారానైతి పప్పనారానైతి, ఇక నేను పోతన్నా మనవరాల అశ్విని రెడ్డి, నా బాకీ తీరింది మనవరాల వరుణు రెడ్డి.
పోతున్నా పోతున్నా నేనెళ్ళిపోతున్నా నేనెళ్ళిపోతున్నా
అయ్యో నా మనవారాన్లో
నాతో చూడకుంది అయ్యో నా మనవరాళ్ళు.
మనవడ శాంత్ రెడ్డి, ఇక నేను వెళ్ళిపోతున్నా, ఈడికి నా పేరు పెద్దల్ల కలిసిపోతుంది, నా రూపురేఖలు మాజిపోతున్న, ఈ రుడాన బంధం తీరుతున్నది.
ఆ ఆ
విశ్వానికే బ్రాహ్మణులు వాళ్ళు విశ్వ బ్రాహ్మణులు.
ఆ
మరి అటువంటి అవసరంలో ఇళ్ళల్లా ఆత్మగల్ల లచ్చవ్వ, మరి అటువంటి కాపు దాపు అన్నారు.
ఆ ఆ ఆ
మరి అటువంటి కాపోళ్ళ ఇళ్ళల్లా పేరు పెద్దగుండే మా అక్క ఎక్కడవా ఈరవ్వ లేదు, మా బావ బుచ్చిరెడ్డి పటేల్ లేడని మరి విశ్వబ్రాహ్మణ కులజులైన అవసర లచ్చవ్వ యాభై ఒక్క రూపాయి దానం వేసింది.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఆమెకు యాభై ఒక్క కోటి కలగని ఆ విరాట్ పోతులు వీర బ్రహ్మేంద్ర స్వామి వాళ్లకు తోడు నీడై ఉండని అగో చనిపోయిన బుచ్చిరెడ్డి మరి వీరవ జీవాత్మ సర్గం ఏరాలరా నా కన్న కొడక.
ఆ ఆ ఆ రామ
కొండలు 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 కొండలున్నావా ఓ అక్కయ్యా, యమలోకానున్నావా అక్క వీరవ్వా.
కొండలు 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 కొండలున్నావా ఓ అక్కయ్యా, కొండగట్టుల ఉన్నావా అక్కయ్యరవో.
యముని మీద నేను మన్ను ఓత్తు నిన్నెట్ల వాపుకెళ్ళే ఓ అక్క ఈరవ్వ, నేను తొవ్వల కలిసిన గాని దారిల కలిసిన గాని చెల్లె లచ్చవ్వ ఎటుపోతన్నావు, ఇటేటు రమ్మాని ఇంతకు రమ్మాని కూకుండు అని నీ కట్ట సుఖం నాతోని చెప్పుకున్నావక్క. మొన్ననే లచ్చ వరకు నిన్ను ఆకిట్ల అరిగడ్డ వారేసుకున్నారు. ఈ చెల్లె లచ్చవరు మర్చిపోయినవా? బావ బుచ్చిరెడ్డి రమ్మన్న వల్ల వేరవా అక్క? నీ కొడుకేమి చెప్పినవు, నీ ముగ్గురు బిడ్డలకేమి చెప్పిపోయినవు ఈరవ్వ? నీ చెల్లె లచ్చవ్వ నచ్చిన ఒక్కసారి లచ్చవ్వాని నన్ను తోడి మాట్లాడి మందలిచ్చిపోవా ఈరవ్వ.
అయ్యో పువ్వులు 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 పువ్వులున్నావా ఓ అక్కయ్యా,
పువ్వులు పువ్వులు పువ్వులు
ఎక్కువ పూసినవో అక్క ఈరవ్వో.
పోత ఉన్న నేను పోత ఉన్న ఇల్లు పోత ఉన్నా నా చెల్లె లచ్చవ్వా, ఈడికి నాకు భూమి మీద ఇక్కడ ప్రసాదం ఒడిచింది, నేను తెచ్చుకున్న సద్ది ఒడిచింది, నా రుణాన బంధం తీరింది లచ్చవ్వ.
ఆ
మరి అక్కగల్ల వీరవ్వ లేదా అని మరి చెల్లెగల్ల అనిసవ్వ మరి అక్క పేరు మీద రెండు వందల పదహారులు దానం చేస్తున్నారు.
ఆ ఆ ఆ
ఓ రామ రామ,
రమ
అక్క నీకు అన్నమ్ము పెడతరావే,
అయ్యో రామ రాఘవ రామ.
అక్క నీకు అన్నమ్ము పెడతరావే,
అయ్యో
రామ వై రాఘవ రామ
ఏ లోకాన ఉన్నవే అక్కయ్యా,
అయ్యో రామ రాఘవ రామ.
నీ సెల్లెను నేను వచ్చినాను,
అయ్యో రామ రాఘవ రామ.
ఇక నా చేతి అన్నము తినిపోవా.
అయ్యో రామ రాఘవ రామ.
వై రాఘవ రామ.
పాపకారి దేవుడి కళ్ళల్ల మన్ను వయ్యా అక్కయ్యా, ఎట్ల నిన్ను ఆపుకుంటా పోతున్నడే. ఇల్లు చీకటి వేసి అడవి లోపల ఇల్లు కట్టుకున్నవానే అక్క, తెల్లవారుతున్నది, పొద్దు ఊకుతున్నది, పదకొండు రోజుల పొద్దు దాటబోతున్నదే అక్కయ్యా.
ఆ
నీ ఇంటికాడ చూసినవా తానంత బలగాన్ని వదిలి పెట్టుకొని వెళ్ళిపోతున్నవా, చుట్టాలు బాంధవులు వచ్చి కూర్చొని ఉన్నరే. ఓ అక్క, ఒకసారి నా బేటికి వచ్చి నీ సెల్లతోటి మందలిచ్చిపోవాని అక్కయ్యా.
ఆ
ఇయ్యా పోతా ఉన్నా సెల్లే, వెళ్ళిపోతా ఉన్నా
పోతా ఉన్నా చెల్లె వెళ్ళిపోతా ఉన్నా.
నా సెల్లే అని సెవ్వా, ఇక నా పండుగ ఒడిసిపోతున్నది నా సెల్లెలా, ఇక నీ చేత బుక్కడు అన్నవు తినే బాకి నాకు తీరిపోతున్నదే సెల్లెలా.
ఆ.
ఓ పిలగా.
ఓయ్.